ఎన్సీఈఆర్టీ మరియు ఎస్సీఈఆర్టీ సుబ్బమ్మదేవి నగర్ పాలకోన్నత పాఠశాల ఏలూరు నందు డాక్టర్ అశోక్ కుమార్, డాక్టర్ శివలక్ష్మి సభ్యులుగా, ఏ గుప్తా కోఆర్డినేటర్గా, డాక్టర్ ఛాయేంద్ర కుమార్, డాక్టర్ కిపి వెంకట సుబ్బయ్య సైకాలజీ కౌన్సిలర్గా ఎం సుధీర్ కుమార్ సర్వే నిమిత్తం సోమవారం విచ్చేశారు. ప్రధానోపాధ్యాయులు పి కుటుంబరావు ఆధ్వర్యంలో టీం సభ్యులు టీచర్లతోనూ విద్యార్థులతోనూ వివిధ విషయాలపై చర్చించారు. మానసిక, సాంఘిక సమస్యలకు కౌన్సిలర్ అవసరమా అని అడిగి తెలుసుకున్నారు. వివిధ ప్రశ్నలతో సమాచారాన్ని విద్యార్థుల నుంచి రాబట్టారు. విద్యార్థులు తమకు ఏ టీచర్తోనూ సమస్య లేదని, అందరూ స్నేహపూర్వకంగా ఉంటారని, తమకేమైనా సమస్యలు ఉంటే అండగా ఉంటారని, అవసరమైతే ఏ విధమైన సహాయమైనా చేస్తారని సంతోషంగా చెప్పారు. కోఆర్డినేటర్లు మాట్లాడుతూ వారు చెప్పుకోలేని సమస్య వస్తే అనే ప్రశ్నకు పిల్లలు తమ టీచర్లు ఉన్నారని ధీటుగా సమాధానం చెప్పారు. టీం నాయకులు డాక్టర్ అశోక్ ఆంగ్లంలోనూ హిందీలోనూ వేసిన ప్రశ్నకు విద్యార్థులు చక్కటి సమాధానాలు చెప్పారు. విద్యార్థులతో మాట్లాడుతూ వారికి టీచర్ల కన్నా గొప్ప కౌన్సిలర్ ఎవరూ లేరని కితాబిచ్చారు. టీం ఉపనాయకురాలు డాక్టర్ శివలక్ష్మి విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారి టీచర్లతో చక్కగా ఉండమని సూచించారు. ప్రధానోపాధ్యాయులు తమ టీచర్లకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా విద్యార్థుల పట్ల నూరు శాతం అంకితభావంతో పనిచేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బెన్హర్, షెడ్రిక్, పద్మజ, పద్మకుమారి, రాఘవులు, పొట్టయ్య, దొరబాబు తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అవునా? పర్సనల్ అంటే టూ పర్సనల్. ఓకే, నేను ఎవరితో షేర్ చేసుకోలేను, నాది పర్సనల్ అనే ప్రాబ్లం ఉంటుంది. నెక్స్ట్ సోషల్ ప్రాబ్లమ్స్ అంటే పక్కన ఫ్రెండ్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. నెక్స్ట్ అకాడమిక్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. బాగా చదువుతున్న పిల్లవాడు బాగా చదవలేకపోవడం, ఓకే, చదువుతూ ఉండేటప్పుడు అర్థం కాకపోవడం, అకాడమిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, అవునా? సో ఈ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోగలమా మనం? ఎందుకు షేర్ చేసుకోము? పర్సనల్ ఇష్యూస్ పర్సనల్ ఇష్యూస్ ఎవరితో షేర్ చేసుకుంటారు మీరు? ఫ్రెండ్స్ పక్కన వాళ్ళు చెప్తారు కదా.
Schools so that the student may easily solve the psychological, personal, and social as well as academical issues of uh, students. Thank you.
Samagra Shiksha P M U coordinator, career and mental health zone. So first ఈరోజు మనం ఈ స్కూల్కు విజిట్ రావడానికి ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ హెచ్ఎం గారికి, కుటుంబరావు గారికి thank you. అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం ప్రతి పిల్లవాడికి గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళ వెల్బీయింగ్, వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళ గ్రోత్ చాలా ఇంపార్టెంట్. ఈ స్టడీ చేయడం కోసం guidance and counselling practice school లెవెల్లో నైన్త్ క్లాస్ నుండి ట్వెల్త్ క్లాస్ వరకు ఎలా జరుగుతుంది, ఒక స్టడీ సర్వే కండక్ట్ చేస్తున్నారు ఎన్సీఈఆర్టీ నుండి, ఎన్ఐఈ నుండి, అదేవిధంగా Department of Educational Psychology and Educational Fundamental Education. ఇందులో డైట్ నుండి, ఎస్సీఈఆర్టీ నుండి మేడం గారు రిప్రజెంట్ చేస్తున్నారు. సో ఎన్సీఈఆర్టీ నుండి సార్ వచ్చారు. సమగ్ర నుండి మేము పిఎంఈ కోఆర్డినేటర్ సాయంద్ర గారు అండ్ మైసెల్ఫ్ వచ్చాం. ఇక్కడ కౌన్సిలర్స్, ఇక్కడ టీచర్స్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి ఏ పాలసీ ఇప్పటికే sir already N C E R T.
Emotional and gender problems also facing in the schools. So guidance and counselling అనేది నెససరీ, ఇప్పుడు కరెంట్ ప్రాబ్లం అది. సో మనకి కౌన్సిలర్స్ అంటే ఉంటే బాగుంటుంది. దాని మీద డేటా కలెక్షన్కి ఎన్సీఈఆర్టీ నుండి డాక్టర్ అశోక్ కుమార్ గారు ఆ, వచ్చారు. సో ఇది ఒక మేజర్ ఇష్యూ, ఇది ఒక ప్రాజెక్ట్. ఓకే.